చందమామ విష్ణు కథ ఒకటవ భాగం, ఆది మూలావతారం. పాలసముద్రంలో ఉన్న త్రికూట పర్వతానికి ఇనుము, వెండి, బంగారాలతో కూడిన మూడు శిఖరాలు ఉండేవి. ఆ శిఖరాల నడుమ ఫలవృక్షాలతో నిండిన మహారణ్యం. ఆ వనంలో గజేంద్రం అనే మదపుటేనుగు తన భార్యలైన ఆడ ఏనుగులతో విహరిస్తూ దాహం తీర్చుకోవడానికి మహావనం మధ్యన ఉన్న సరోవరానికి బయలుదేరింది. దాహం తీరాక జలవిహారంపై బుద్ధి పుట్టి తన ఆడ ఏనుగులతో సరోవరాన్ని అల్లకల్లోలం చేస్తూ విజృంభించి జలకేలిలో లీనమై ఉన్న గజేంద్రాన్ని ఒక గొప్ప మొసలి కోరలుగుచ్చి ముందరి కుడికాలు పట్టుకున్నది. బాధతో గజేంద్రం చేసిన ఘేంకారానికి ఆడ ఏనుగులు బెదిరి చల్లాచెదరుగా సరోవరం చుట్టూరా ఒడ్డు చేరుకొని గజేంద్రం పడుతూ ఉన్న బాధ చూసి ఏడుస్తూ నిలబడ్డాయే కాని మొసలి పట్టు నుండి ఎలా తప్పించాలో వాటికి తోచలేదు. గజేంద్రం మొసలి బారి నుండి తప్పించుకోవటానికి ఎన్ని ప్రయత్నాలు చెయ్యాలో అన్ని ప్రయత్నాలు చేస్తూ తల్లడిల్లిపోసాగింది. ఏనుగులు శోకాలు పెడుతూనే ఆకలి తీర్చుకుంటూ వేరే జలాశయాలకు వెళ్ళి నీరు తాగి వస్తూ పోతూ సరోవరం చుట్టూ తిరుగుతూ కన్నీరు కారుస్తున్నాయి. సరోవరంలో కరిమకరాల పోరాటం సాగుతూనే ఉన్నది. ఏనుగు దంతాలతో మొసలిని పొడిచేది. మొసలి ఎగిరి మీదపడి ఏనుగు శరీరమంతా రక్తధారలు కారేట్లుగా వాడి గోళ్లతో రక్కేది. ఏనుగు తొండంతో మొసలి వీపు బాదేది. మొసలి తన కరుకుల తోకతో ఏనుగును ఎడాపెడా కొట్టేది. ఏనుగు మొసలి మీద పడి నాలుగు కాళ్లతో కుమ్మేయాలని చూస్తే మొసలి నీటి అడుగున దాగి ఉండేది. ఏనుగు ఎంతకు మొసలి జాడ లేకపోవడం చూసి ఒడ్డు చేరబోతూ ఉంటే తటాలున మకరం ఏనుగును పట్టుకుని లాక్కుపోయి నీట ముంచేది. అలాగే ఎన్నిసార్లు ఏనుగును ముప్పతిప్పలు పెట్టింది. ఏనుగుకు మొసలికి నిర్విరామంగా ఆ పోరాటం వెయ్యి సంవత్సరాల పాటు సాగింది. గజేంద్రం స్వశక్తిని నమ్ముకుని ఎంత సాహసించి పోరాడినా క్రమక్రమంగా శక్తి సన్నగిలింది. మొసలి జలగ్రహం, నీటిలో దాని బలం ఎక్కువ. ఏనుగు రక్తం పీలుస్తూ అది మరింత బలంతో బాగా ఒళ్ళు పెంచింది. ఏనుగు బొమికలతో మిగిలింది. మొసలి పట్టు నుండి మోక్షం పొందడం మరింక దానికి సాధ్యం కాదు. దాహం తీర్చుకోవడానికి ఈ సరోవరానికి నేలకపోయి వచ్చాను. దాహం తీర్చుకుని వెళ్ళిపోకుండా సరస్సులో ఎందుకు దిగాను? నా పాడుబుద్ధే నన్ను ఈ మొసలికి పట్టి ఇచ్చింది అంటూ గజేంద్రం చింతించడం మొదలుపెట్టింది.
నన్ను ఎవరు రక్షిస్తారు? ఎవరిని పిలవాలి? నన్ను నేను రక్షించుకోలేని పరిస్థితిలో ఉన్నా నా మనస్సులో ఏమోలను నేను కాపాడబడగల అవకాశం ఏదో ఉన్నదనే ఆశ, ఆ ఆశ వల్లనే రక్షణ కోరుకుంటున్నాను. అంటే నా ఆశకు ఆధారం ఏదో ఉండి తీరాలి. ఆ ఆధారమే దేవుడని పిలుస్తున్నాను. దేవుడు, భగవంతుడు, ఈశ్వరుడు అనే భావనకు ఆదిమూలమైన ఓ దేవుడా, కారణాలన్నింటికీ నువ్వే కారణానివి. నాలాంటి మదగర్వితులైన మందమతి జీవులు ఆపద రానంత వరకు నిన్ను తలచరు. బాధపడితే గాని నీ అవసరం బోధపడదు. ఉన్నాడు ఉన్నాడు అనేవాడు ఉన్నాడో లేడో అనే ఆందోళన పడందే నువ్వు కనిపించవు అని పరిపరి విధాల చింతనలో పడ్డ గజేంద్రానికి మొసలి పెడుతున్న బాధ కొంత తగ్గినట్లు అయ్యింది. ఎప్పుడైతే గజేంద్రుడు చింతన మొదలుపెట్టాడో ఆ క్షణంలోనే మొసలి కోరల కుదుళ్లలో సలుపు పుట్టింది. గుండె దడ చురుక్కుమనిపించింది. అయినా అది మరింత రోషంతో గజేంద్రం కాలిని నొక్కి నొక్కి పిప్పి చేస్తూనే ఉన్నది. జీవుల చెడ్డను బాధను హరించేవాడివి, అంతటా ఉండేవాడివి, వ్యాపిస్తూనే ఉండేవాడివి, దేవుళ్లకు మూలమైన ఓ దేవుడా, ఈ జగత్తు జనించే హేతువుకి నువ్వే మూలహేతువు. నన్ను రక్షించమని ఎంత బలంగా నిన్ను కోరుతానో అంత వేగంగా నన్ను నీవు రక్షించుతావని నమ్ముతున్నాను. రక్షించి తీరగలవు. అన్నీ నువ్వే అవుతూ మాటకు మనస్సుకు అందని వాడివిగా ఉండే ఓ సర్వేశ్వరుడా, నాలాంటి దీనులను ఆదుకునే బాధ్యత నీదే కదా. జీవశక్తులన్నీ నశించిపోయిన నాలో ఇప్పుడు కన్నీరు కూడా హరించుకుని పోయింది. నిన్ను ఎలుగెత్తి పిలవలేను సరికదా, నా నుండి చిన్న మూలుగు కూడా రావట్లేదు. స్పృహ కూడా తప్పుతున్నది. నన్ను రక్షించినా మానినా అంతా నీ ఇష్టం. నీవు తప్పితే నాకు ఇంకే దిక్కు ధ్యాస లేదు అంటూ గజేంద్రుడు తన శక్తినంతా కూడదీసుకుని తొండాన్ని ఎత్తి పిలుస్తూ ఉన్నట్లుగా తిన్నగా చూశాడు. మొసలికి బలం తగ్గిపోతున్నది అని అనిపించింది. నోరు జారుతున్నట్లు, కంఠం బిగుసుకుంటున్నట్లు తోచింది. తాను ఉన్నది లేనిది తెలియని స్థితిలో ఏనుగు కళ్ళు మూతపడుతూ ఉంటే అలాగే ఏమాత్రం చలనం లేకుండా ఉండిపోయింది. అప్పుడు విష్ణువు వచ్చాడు. ఆకాశమంతా అతని రూపంతో నిండిపోయింది. తాను ఒక సూక్ష్మమైన అణువును అనే గజేంద్రానికి అనిపించింది. వస్తూ వస్తూనే విష్ణువు తన చేతన ఉన్న చక్రాన్ని విడిచాడు. అభయముద్రగా పతాకహస్తం పట్టాడు.
ప్రచండ వేగంతో గిర్రున తిరుగుతూ వచ్చి విష్ణు చక్రం మొసలి తల నరికింది. మొసలి ఒక గంధర్వుడు, హుహు అనేది అతడి పేరు. దేవలుడనే ఋషి నీటిలో నిలుచుని ఉండగా నీటిలో నుండి కనబడకుండా వెళ్ళి మొసలిలాగా ఋషి కాలు పట్టుకున్నాడు. ఋషి ఆ గంధర్వుణ్ణి మొసలిగా పడి ఉండు అని శపించాడు. విష్ణు చక్రంతో ఆ శాపం తీరింది. మొసలి బారి నుండి విముక్తి పొందిన గజేంద్రాన్ని సరస్సు నుండి వెలుపలికి లాగి విష్ణువు తన అరచేత్తో దాని కుంభస్థలాన్ని నిమిరాడు. ఆ స్పర్శకు గజేంద్రం పోయిన జవసత్వాల్ని, శరీర పుష్టిని తిరిగి పొందింది. పూర్వజన్మ జ్ఞానం కూడా కలిగింది. గజేంద్రం వెనకటి జన్మలో విష్ణు చింతనా తత్పరుడైన ఇంద్రద్యుమ్నుడనే మహారాజు. విష్ణు ధ్యానంలో ఉన్న అతను అగస్త్య మహర్షి రాకను గమనించలేదు. ఋషి కోపగించి మదగజమై పుట్టుదువుగాక అని శపించాడు. ఆ రాజే గజేంద్రంగా పుట్టి మోక్షాన్ని పొందాడు. గజేంద్ర మోక్షం కథను సూత మహర్షి నైమిషారణ్యంలో జరుగుతూ ఉన్న సత్రయాగానికి వచ్చిన శౌనకాది మునులకు చెప్పాడు. అప్పుడు మునులు సూతుడితో, మునీంద్ర, గజేంద్ర మోక్షం కథ కేవలం ఒక ఏనుగుకు చెందినదిగా లేదు. జీవకోటికంతటికీ, ముఖ్యంగా అనేక బంధాలతో బాధలతో చిక్కుకుని సతమతమయ్యే మానవ జీవికి వర్తించే కథలాగా ఉన్నది అని అన్నారు. అప్పుడు సూతుడు, అవును, గజేంద్ర మోక్షం అంతరార్థంతో కూడినది ఇదే. ఎవరు ఎలాగ అన్వయించుకున్నా సరిపోతుంది. కాలం విష్ణువు ఆధీనంలోనే ఇమిడి ఉన్నది. కాలచక్ర భ్రమణంలో ఎన్నో సమస్యలు కష్టాలు సమసిపోతూ ఉంటాయి అని చెప్పాడు. మునివర్య, గజేంద్ర మోక్షాన్ని బట్టి కారణ కారణుడు సర్వేశ్వరుడు విష్ణువు అని తెలుస్తున్నది. అటువంటి విష్ణు కథను పూర్తిగా వినాలని మేము ఉవ్విళ్ళూరుతున్నాం. నీ ముందు మేము పిల్లల లాంటి వాళ్ళం కనుక విష్ణువును గూర్చిన విశేషాలన్నీ మాకు సులభంగా బోధపడేలాగా వినిపించవలసినదిగా ప్రార్థిస్తున్నాం. వ్యాస మహర్షి వలన సమస్త పురాణాలను, ఇతిహాసాలను, వాటిలోని విశేషార్థాలను ఎరిగిన నువ్వు ఒక్కడవే మమ్మల్ని కృతార్థుల్ని చేయగలవు అని ఆ మునులు అన్నారు. అప్పుడు సూతుడు వారి మాటలకు సంతోషించి, అలాగే విందురుగాని వ్యాస మహర్షి విష్ణువును గురించిన అనేక లీలావతార విశేషాంశాలతో ప్రత్యేకంగా మహాభాగవతాన్ని రచించి తన కుమారుడైన శుకునికి బోధించాడు. విష్ణు కథను విని తరింపగోరిన పరీక్షిత్తు మహారాజుకి శుకయోగి దాన్ని చెప్పాడు. గజేంద్రాన్ని రక్షించవచ్చిన విష్ణువు అవతరణ ఆదిమూలావతారం అని పేర్కొనబడింది. విష్ణువు అనేక అవతారాలు ఎత్తాడు. వాటిలో పరిణామ దశలను అనుసరించి దశావతారాలు అనబడే పది అవతారాలు ముఖ్యమైనవి.
నారము అంటే నీరు. నీటికి మూలమైన వాడు కనుకనే విష్ణువు నారాయణుడయ్యాడు. నారాయణుడి నుండి నీరు పుట్టింది, నీటి నుండి జీవం పుట్టింది. విష్ణువు జలచరమైన చేపగా అవతరించాడు. అదే మత్స్యావతారం. దశావతారాల్లో మత్స్యావతారం మొదటిది. విష్ణువు నీటితో నిండిన నీలమేఘం రంగులో ఉంటాడు. మేఘంలో మెరుపు ఉన్నట్లే విష్ణువు తేజోమయుడు. అతని నుండి వచ్చిన జలం కూడా తేజస్సుతో నిండి తెల్లని వెలుగు చిమ్ముతూ ఉంటుంది. ఆ జలమే కారణోదక క్షీరసాగరం. క్షీరసాగరంలో అనంతమైన కాలం శేషసర్పం రూపంతో చుట్టలు చుట్టుకుని ఉంటుంది. శేషువుకి వెయ్యి పడగలు, చివర అంటూ లేని శేషువుపై శేషసాయిగా విష్ణువు పవ్వళించి ఉండగా అతని బొడ్డు నుండి నాళంతో గొప్ప పద్మం పైకి లేచింది. ఆ పద్మంలో బ్రహ్మ ఆవిర్భవించాడు. బ్రహ్మ అన్నింటినీ సృజించాడు. అనంతమైన కాలం యుగ యుగాలుగా సాగుతూ ఉంటుంది.
కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు కలసి ఒక మహాయుగం.
వెయ్యి మహాయుగాలు కలిసి ఒక కల్పం. కల్పం బ్రహ్మకు ఒక పగలు. పగల పూర్తి కాగానే అతనికి నిద్ర ముంచుకొస్తుంది. అదే కల్పాంతం. అప్పుడు అంతటా గాఢాంధకారం అలముకుంటుంది. విష్ణువు నుండి వెలువడిన సంకర్షణాగ్ని వేడిమి అన్నింటినీ మార్చివేస్తుంది. పినుగాలులు వీస్తూ ఉంటే కారు మేఘాలు గుంపులు గుంపులుగా ఏనుగు తొండాల్లాంటి జలధారలు ఎడతెరిపి లేకుండా కురుస్తాయి. మహాసముద్రం ఆకాశాన్నంటి పొంగుతుంది. భూ భువ స్వర్లోకాలు మునిగిపోతాయి. ఎటు చూసినా జలబీభత్సం తప్పితే మరేమీ ఉండదు. ఆ విధంగా ప్రళయం సంభవిస్తుంది. బ్రహ్మ నిద్రపోయే రాత్రి అంతా ప్రళయకాలం. అది కల్పాంతం దగ్గరవుతూ ఉన్న సమయం. సత్యవ్రతుడనే రాజర్షి నదిలో స్నానం చేసి నారాయణ ధ్యానం చేసి అర్ఘ్యం ఇవ్వబోయేటప్పుడు అతని దోసిట్లోకి బంగారం రంగులో ఉన్న చిన్న చేప వచ్చింది. సత్యవ్రతుడు దాన్ని నదిలో విడిచిపెట్టబోతూ ఉంటే ఆ చిన్నారి చేప, ఓ రాజా, మా చేప జాతి మంచిది కాదు. చిన్న చేపల్ని పెద్ద చేపలు మింగేస్తాయి. వాటి నుండి తప్పించుకున్నా జాలర్లు వలపన్ని పట్టి చంపుతారు. అందుచేత నీ రక్షణ కోరి నీ దోసిట్లోకి వచ్చాను. నిర్దయగా నన్ను విడిచిపెట్టకు అని పలికింది. సత్యవ్రతుడు చేపను తన కమండలంలో ఉంచి తన నగరానికి తీసుకువెళ్ళాడు. సత్యవ్రతుడు మహారాజుగా రాజ్యపాలన చేస్తూనే గొప్ప తపస్సు చేసిన రాజర్షి, విష్ణుభక్తి తత్పరుడు, గొప్ప జ్ఞాన సంపన్నుడు.
కమండలంలో ఉంచిన చేప పిల్ల మరునాటికే నిండుగా పెరిగి ఉక్కిరిబిక్కిరవుతూ, రాజా, నన్ను ఇందులో నుండి తీసి కాస్త పెద్ద చోటులో చేర్చు అంటూ ఆర్తనాదం చేసింది. ఆ చేపను పెద్ద నీటి తొట్టెలో విడిచినా కొద్దిసేపటికే ఆ చేప ఎదిగి అది కూడా చాలకపోగా సత్యవ్రతుడు దాన్ని చిన్న మడుగులో వేశాడు. చేప పెరిగిపోతూనే ఉంది. మడుగు నుండి పెద్ద సరోవరానికి, సరోవరం నుండి మహాజలాశ్రయానికి చేర్చినా అలా పెరిగిపోతూ ఉన్న మహామత్స్యాన్ని సముద్రానికి చేర్చగా, ఓ రాజర్షి, నీ రక్షణ కోరిన నన్ను సముద్రంలో వదిలిపోతావా? ఇది న్యాయమేనా? మొసళ్ళు తిమింగలాలు నన్ను మింగవా అని మత్స్యం నిలదీసి అడిగింది. అప్పుడు సత్యవ్రతుడు, ఓ మహామీనమా, ఇంతకంటే నేను చేయగలిగినది ఏముందో నువ్వే చెప్పు. క్షణక్షణానికి శతయోజనాలు పెరిగేలా ఉన్న నిన్ను ఏదీ మింగలేదు కదా అన్నాడు. స్వస్తి.